Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఇందాక నేను కరెంట్ ఎనర్జీస్ అవి చేశాను కదా, కరెంట్ ఫీలింగ్స్ అండ్ యాక్షన్ చెప్పలేదు. ఎందుకంటే ఇంకా ఇందాక నాకు చాలా డిస్టర్బెన్స్ వచ్చేసింది రీడింగ్ చేస్తూ ఉంటే. సో ఆ డిస్టర్బెన్స్లో మీకు క్లారిటీ ఇవ్వలేకపోయాను, మళ్ళీ చెప్పలేకపోయాను, మళ్ళీ గజి బిజీగా ఉంటుందని ఇంకా అక్కడ వీడియో ఆపేసాను. ఎనర్జీస్ వరకు చెప్పేశాను, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ మొత్తం ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చెప్పేశాను. ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and కరెంట్ actions ఏంటో చూద్దాం, ఓకేనా? ఈ వీడియోలో. ఓకే ఓకే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద రిగ్రెట్. మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి, ఎందుకో చూద్దాం. I am really sorry for my words and action. Me పర్సన్ మీ విషయంలో ఏదైనా కోప్పడటం కానీ, మిమ్మల్ని తప్పుగా మాట్లాడటం కానీ, హార్ష్గా మాట్లాడటం కానీ ఏదో చేసి ఉంటారు. ఇక్కడ చెప్తున్నారు కదా, I'm really sorry for my words and my actions. అంటే మీ పర్సన్ యాక్షన్స్ కానీ మీ పర్సన్ వర్డ్స్ కానీ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉంటారు. సో దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, అండ్ మీకు సారీ కూడా చెప్తున్నారు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో. ఓకే, ట్రావెల్. మీ పర్సన్ మీతో లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారండి, లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు. Let's go on a long drive to be lost with each other. ఇక్కడ మీ పర్సన్ మీతో ఒక లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు మీతో కలిసి, ఓకేనా? Foundation. Our love has no expire date. I want to growth older with you. Me పర్సన్ me love మీ మీ మీద లవ్ని తను ఓల్డర్ వయసు అంటే పెద్దవాళ్ళు అయ్యేదాకా మీతో ప్రేమలో చాలా గ్రోత్ అంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు. మీ మీద తనకున్న ప్రేమని ఇంకా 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 మీ మీద చూపించాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఈ ఫౌండేషన్ పునాది అంటారు కదా, ఆ పునాది మాత్రం ఎప్పుడూ చెల్లా చెదురు అవ్వకుండా స్ట్రాంగ్గా చూసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఎప్పటికీ గ్రోత్ తీసుకొస్తూ మీ మీద అన్కండిషనల్ లవ్ చూపిస్తూ ముసలి వాళ్ళు అయ్యేదాకా మీతోనే కలిసి ఉండాలనుకుంటున్నారు. మీ మీదే ఆ ప్రేమ చూపించాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, అంత ప్రేమ ఉంది మీ పర్సన్కి మీ మీద. వావ్, ప్రేమ అనగానే లవ్ వచ్చేసింది చూడండి. Love. I want to say I love you. Me పర్సన్ మీకు I love you చెప్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ప్రేమిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫౌండేషన్, ఈ పునాది మీరు ముసలి వాళ్ళు అయ్యే వరకు మీ పర్సన్ మీతో అన్కండిషనల్ లవ్లో ఉండాలనుకుంటున్నారు. ఈ పునాదిని స్ట్రాంగ్గా ఉంచుకోవాలనుకుంటున్నారు. ప్రతి క్షణం ఈ రిలేషన్లో గ్రోత్ని తీసుకురావాలనుకుంటున్నారు. అంత స్ట్రాంగ్గా ఉన్నారు ప్రేమ విషయంలో మీ మీద. ఓకే, I love you చెప్తున్నారు మీకు. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఓకే, And spying, collecting information about you. Me పర్సన్ మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, కలెక్ట్ చేస్తున్నారన్నమాట మీ గురించి. మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, అసలు ఏం చేస్తున్నారు మీ లైఫ్లో, ప్రతి విషయం మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అనే విషయం మీ పర్సన్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఓకే, మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. Okay, acceptance. I accept your with all your I accept you with all your faults, you are my world. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీ తప్పుల్ని కానీ ప్రతిదీ మీ తప్పులు ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ తను యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు ఏదైనా ఏదైనా తో ఏదైనా తప్పు చేసి ఉన్నా, లేకపోతే కోపంతో మీ పర్సన్ మీద అరిసినా, లేదా మీ పర్సన్ని హర్ట్ చేసినా, ఏ రకంగా అయినా సరే మీరు చేసిన ఎలాంటి తప్పులైనా తను యాక్సెప్ట్ చేయటానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే you are my world, మీరు తన ప్రపంచం కాబట్టి మీరు చేసిన ప్రతి తప్పుని తను యాక్సెప్ట్ చేయటానికి రెడీగా ఉన్నారనమాట. Okay, isolation. Oh my God, me పర్సన్ చాలా చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారండి. చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, చాలా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారండి. Leave me alone, I'm not interested. Me పర్సన్ చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. తను చాలా లోన్లీనెస్లో ఉండాలనుకుంటున్నారు, ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు, ఓవర్ థింకింగ్ చేయాలనుకుంటున్నారు. ఎవరి మీద ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఎవరితో ఎలా మాట్లాడాలని ఫీలింగ్ కలగట్లేదు. తను చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు అనమాట. Okay, and fortunate. Okay, I'm the luckiest person, thank you for coming in my life. Me పర్సన్ ఇక్కడ మీకు ఏం చెప్తున్నారంటే thank you చెప్తున్నారు. ఎందుకంటే మీరు తన లైఫ్లో వచ్చినందుకు తను చాలా లక్కీ పర్సన్గా ఫీల్ అవుతున్నారంట. సో మీరు తన లైఫ్లోకి వచ్చినందుకు thank you so much అని చెప్తున్నారు. సీక్రెట్ లవ్, ఇక్కడ చూడండి మీ పర్సన్ సీక్రెట్ లవ్ అంటే మీకు తెలియకుండా తను చాటుగా లవ్ చేయటము, లేకపోతే తనలో ఉన్న ప్రేమను ఎక్స్ప్రెస్ చేయకపోవటము, సీక్రెట్ లవ్ నడుస్తుంది మీ ఇద్దరి రిలేషన్లో. Okay, loves you deeply but will never express. Loves you deeply but will never express. ఇక్కడ చూడండి, మిమ్మల్ని అయితే మీ పర్సన్ చాలా డీప్గా లవ్ చేస్తున్నారు, అది కూడా సీక్రెట్గా, బట్ తన ప్రేమని మాత్రం ఎక్స్ప్రెస్ చేయట్లేదు. Okay, Deeply hurt. ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా హర్ట్ అయ్యారండి. అందుకని ఇక్కడ ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. చాలా హర్ట్ అయ్యారు, చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, ఎందుకు ఇంత హర్ట్ అయ్యారు? You not only broke my trust but also me. ఇక్కడ మీ పర్సన్ ట్రస్ట్ని మీరు ముక్కలు చేశారంట. ఇక్కడ ఏమంటున్నారంటే, నువ్వు నా నమ్మకాన్ని ముక్కలు చేయలేదు, నా మనసుని నన్ను కూడా ముక్కలు చేశావు అని అంటున్నారు. అందుకని ఇక్కడ మీ పర్సన్ చాలా డీప్లీ హర్ట్ అవుతున్నారనమాట. ఓకే, ఒకవేళ మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నారేమో, మీ పర్సన్కి మీరు కాల్ చేయట్లేదేమో, మెసేజ్ చేయట్లేదేమో, మీ పర్సన్తో మీరు కన్వర్సేషన్ చేయట్లేదేమో, మీ పర్సన్ని దూరం పెట్టారేమో, సడన్గా మీ పర్సన్ నుంచి మీరు లైఫ్ నుంచి బయటకు వెళ్ళి ఉంటారు, సపరేషన్లోకి వచ్చి ఉంటారు. సో అందుకే మీ పర్సన్ ఇక్కడ చాలా చాలా హర్ట్ అవుతున్నారనమాట. నా నమ్మకాన్ని ముక్కలు చేయలేదు నువ్వు, నా మనసుని కూడా నువ్వు ముక్కలు చేసిపోయావు అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, అండ్ డిపెండెన్సీ. ఇక్కడ మీ పర్సన్ ఏంటి? I am depend depend to you, I am depend to you, cannot stop missing and loving you. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే, నేను నీ మీద డిపెండ్ అయి ఉన్నాను, నువ్వు నన్ను ప్రేమించటం, నన్ను మిస్ అవ్వటం నువ్వు ప్లీజ్ స్టాప్ చేయొద్దు, ఆపొద్దు, నన్ను నన్ను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రేమిస్తూనే ఉండు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ నన్ను లవ్ చేస్తూనే ఉండు అండ్ నన్ను మిస్ అవుతూనే ఉండు, ఎందుకంటే నేను పూర్తిగా నేను నీ మీద డిపెండ్ అయిపోయి ఉన్నాను అని చెప్తున్నారు ఇక్కడ. Okay, communicate communication communication okay, I love I love your voice, I can talk with you day and night. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీతో కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేషన్స్లోకి రావాలనుకుంటున్నారు. ఏమంటున్నారు తెలుసా? మీ వాయిస్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అంట. ఓకే, సో మీ పర్సన్ మీతో డే అండ్ నైట్ మాట్లాడాలనుకుంటున్నారు. సూపర్ ఎనర్జీ కదా, బాగుంది. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి ఇవి. ఓకే, కానీ మీ పర్సన్ చాలా చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, బట్ మీ రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. తను ఏదో మిమ్మల్ని అనుంటారు, ఆ మాటలకి తను రిగ్రెట్ ఫీల్ అవుతారు, సారీ చెప్తున్నారు. సీక్రెట్గా మిమ్మల్ని లవ్ చేయకుండా ఉండట్లేదు. ఓకే, ఈ పర్సన్ మీరు హర్ట్ చేశారంట, తన తనకి చాలా హర్ట్ అవుతున్నారంటే చాలా పెయిన్లో ఉన్నారంట. మీ పర్సన్ అయితే మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు, దానిలో అయితే డౌట్ లేదు. ఓకే, మీరు ఎలాంటి తప్పు చేసినా సరే, ఎలాంటి పొరపాటు చేసినా సరే తను ఆ ప్రతి తప్పుని, ఎలాంటి పొరపాటునైనా తను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకేనా? ఎందుకంటే మీరు తన ప్రపంచం కాబట్టి. ఓకే, అది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనమాట. గుర్తుపెట్టుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వెతుకుతున్నారు. ఓకే, మీ గురించి మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్ నుంచి కానీ మీ కొలీగ్స్ నుంచి కానీ. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకుంటున్నారు? జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్ కోసం ఏం యాక్షన్ తీసుకుంటున్నారు పాప, ప్లీజ్ గైడ్ చేయండి. యాక్షన్.
పేషెన్సీ, మీరు పేషెన్స్గా ఉండండి. మీరు చాలా పేషెన్స్తో ఉండటం చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి టైం పడుతుంది. సో ఇక్కడ యూనివర్స్ మనకు చెప్తున్నారు ఏంటంటే ప్లీజ్ పేషెన్సీతో ఉండండి. ఓకే, ఈ రిలేషన్ పరంగా మీకు పేషెన్సీ చాలా అవసరం. ఫెర్టిలిటీ, మీ పర్సన్ action, power, third eye chakra, destiny, base chakra. Chakra blockages ఉన్నాయండి, స్టక్ ఎనర్జీ ఉంది, ఇంట్యూషన్ పవర్స్ కనిపించట్లేదు, గైడెన్స్ తెలియట్లేదు, తనకి గైడెన్స్ అందట్లేదు. స్పిరిచువల్ యూనియన్, ఎస్, మీరు ఎంత పేషెన్సీతో ఉంటే అంత త్వరగా మీ లైఫ్లో స్పిరిచువల్ యూనియన్ అనేది జరుగుతుంది. Yes, stand your ground. Okay, me పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకుంటారు. తన లైఫ్లో hundred percent obstacles and challenges జరుగుతున్నాయండి. మీ పర్సన్ మీ పర్సన్ అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు సమ్ సిచ్యువేషన్లో. ఓకే, ఫెర్టిలిటీ క్లారిఫికేషన్ పాప, fertility clarification, success, victory and success, heartache and loss clarification, heartache and loss clarification. Yes, ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ బయటకు వచ్చేస్తారండి, ఒక్కవే చేస్తారు, మీకోసం యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్. ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ ట్రాప్డ్ అండ్ ఫియర్లో ఉన్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ ఒకవే చేస్తారు అండ్ మీతో కమ్యూనికేషన్స్లోకి వస్తారు. డెఫినెట్గా మీకోసం, మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకుంటారు. అది కూడా పవర్లోకి వచ్చి పవర్లోకి వచ్చి స్ట్రెంగ్త్లోకి వచ్చి, కరేజ్లోకి వచ్చి మీకోసం యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఎక్కడైతే కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధం నుంచి తను రిలీజ్ అవుతారు. అండ్ మీతో ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకొస్తారు. డెఫినెట్గా సక్సెస్ని, విక్టరీని తీసుకొస్తారు. అండ్ ఈ రిలేషన్లో డెఫినెట్గా రీయూనియన్ జరగబోతుంది, రీస్టార్ట్ జరగబోతుంది, మీ రిలేషన్ బ్యాలెన్స్లోకి రాబోతుంది. మీరు కొంచెం పేషెన్సీతో ఉండండి. మీ పర్సన్ చక్రాస్ యాక్టివేట్ అవుతున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ సమ్ సిచ్యువేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారు, తనకి గైడెన్స్ అందట్లేదు, ఇంట్యూషన్ పవర్స్ అందట్లేదు. సో ఈ చక్రస్ బ్లాకేజ్ అవు ఈ బ్లాకేజెస్ అన్నీ హీల్ అవ్వాలన్నమాట. తను ఇప్పుడు ఆల్రెడీ తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కాబట్టి తన చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి. ఈ చక్రాస్ యాక్టివేట్ అవ్వటంతో మీ పర్సన్కి ఇంట్యూషన్ పవర్స్ అందుతాయి, సరైన గైడెన్స్ అందుతుంది. ఆ గైడెన్స్తో తను పవర్లోకి వచ్చి ఎక్కడైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ కర్మబంధం నుంచి రిలీజ్ అయిపోతారు. డెఫినెట్గా మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ నుంచి తను పూర్తిగా వాక్ అవే చేస్తారు. ఈ రిలేషన్లో రీయూనియన్లోకి వస్తారు, రీస్టార్ట్ చేస్తారు. కొంచెం మీరు బ్యాలెన్స్డ్గా ఉండండి అండ్ అండ్ పేషెన్సీతో ఉండండి. డెఫినెట్గా ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు విక్టరీ అండ్ సక్సెస్ని ఇస్తారు, కమిట్మెంట్ని ఇస్తారు. ఓకేనా? అండ్ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేనివ్వండి మీ పర్సన్ని. కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, గొడవలు జరుగుతున్నాయి. మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రానివ్వండి కొంచెం, డెఫినెట్గా బయటకు వచ్చేస్తారు పవర్లోకి వచ్చిన తర్వాత. తన చక్రాస్ చాలా చాలా బ్లాకేజెస్ ఉన్నాయండి. మీరు మీరు డెఫినెట్గా మెడిటేషన్ ద్వారా మీ చక్రాస్ని హీల్ చేయాలి. అప్పుడే తను చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి. మీరు చక్రాస్ని హీల్ చేయకుండా మీ చక్రాస్ని హీల్ చేయకుండా మీరు సైలెంట్ అయిపోయి కూర్చుంటే మీ పర్సన్ కూడా అట్లానే సైలెంట్గా కూర్చుంటారు. ఎందుకంటే తనకి ఎలాంటి ఇంట్యూషన్ పవర్స్ అందవు, ఎలాంటి గైడెన్స్ అందదు, తను ఏమి యాక్షన్ తీసుకోకుండా అలాగే స్టక్ అయి ఉంటారు. మీరు ఎప్పుడైతే స్పిరిచువాలిటీకి కనెక్ట్ అయ్యి మీరు స్పిరిచువల్ స్పిరిచువల్ గైడెన్స్లో వెళ్తారో, స్పిరిచువాలిటీకి పూర్తిగా సరెండర్ అయిపోతారో, ఎప్పుడైతే మెడిటేషన్ ద్వారా మీ చక్రాస్ని హీల్ చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి. అప్పుడు తను బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ అయ్యి తనకి చక్రాస్ యాక్టివేట్ అవ్వడం వల్ల తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు, గైడెన్స్ అందుతుంది. అప్పుడు మీకోసం యాక్షన్ తీసుకుంటారు, కమిట్మెంట్ ఇస్తారు, మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు, కర్మబంధాల్ని రిలీజ్ చేసుకుని మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు, మీ రిలేషన్లో రీయూనియన్లోకి వస్తారు, రీస్టార్ట్ చేస్తారు మీ పర్సన్. ఓకే, ఏ కర్మబంధం అయితే స్టక్ అయి ఉన్నారో అక్కడ సాక్రిఫైస్ చేస్తారు మీ పర్సన్. ఓకే, ఇదిగో చూడండి, డెవిల్ ఎనర్జీలో మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారు, ఆ డెవిల్ ఎనర్జీని సాక్రిఫైస్ చేసేస్తారు. ఓకే, చూసారా, death energy transformation hundred percent మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా మీ పర్సన్ పవర్లోకి వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ పవర్లోకి వస్తారు. ఏదైతే డెవిల్ ఎనర్జీ ఉందో, ఏదైతే కర్మబంధం ఉందో ఆ కర్మబంధాన్ని సాక్రిఫైస్ చేస్తారు, రిలీజ్ చేస్తారు, ఎండ్ చేసేస్తారు. ఓకే, ఇంకా ఎంత టైం పడుతుంది పాప నా యూస్ పర్సన్ నా యూస్ కోసం యాక్షన్ తీసుకోవటానికి ఎంత టైం పడుతుంది, ఎంత టైంలో రావచ్చు? Give me timing, divine timing పాప please. Three three weeks three months. Okay, three weeks and three మంత్స్లో మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్స్ రావచ్చు. కొంతమందికి త్రీ డేస్లో కూడా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్స్ రావచ్చు. ఓకేనా, three weeks and three months లోపు మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్స్ రావచ్చు, మీ పర్సన్తో రీయూనియన్ జరగచ్చు. ఓకేనా, ఇది నేను టారో రూపంలో తీసాను ఈ టైమింగ్ అనేది. ఓకే, బట్ అందరూ వెయిట్ చేయాల్సింది డివైన్ టైమింగ్ కోసం. ఓకేనా, ఓకే, కొంచెం మనం ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ కూడా తీసుకుందాం. ఓకేనా, ఏంజల్స్ అసలు ఈ రిలేషన్ పరంగా మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ఓకే, జై శివశక్తి. ఈ కార్డ్స్ తీస్తాను కొంచెం.
ఏంజల్స్ ఈ రిలేషన్ పరంగా మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ఓకేనా? నా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ఏంజల్స్, ప్లీజ్ గైడ్ చేయండి. నా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ప్లీజ్ గైడ్ చేయండి ఏంజల్స్, ప్లీజ్ గైడ్ చేయండి. నా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ప్లీజ్ గైడ్ చేయండి ఏంజల్స్. జై Shivashakti. Be assertive, be assertive. మీరు స్ట్రాంగ్గా ఉండండి, దృఢంగా ఉండండి, భయపడమాకండి. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది, రీస్టార్ట్ జరుగుతుంది. మీ పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. You are ready, మీరు రెడీగా ఉండండి. ఓకేనా? You are ready అని అడుగుతున్నారు ఏంజల్స్. ఎస్, నా యూవర్స్ రెడీగా ఉన్నారు ఏంజల్స్, పంపించండి వాళ్ళ పర్సన్ని ప్లీజ్. Look for sign. ఇక్కడ ఏంజల్స్ మీకు ఒక సైన్ చూపించాలనుకుంటున్నారు. సైన్ మీనింగ్ ఏంటంటే ఒక సంకేతికం చూపించాలనుకుంటున్నారు. అది మీకు టారో రూపంలో కానీ, లేకపోతే ఏదన్నా టీవీ షోలు కానీ, ఏ విషయంలో అయినా సరే, ఎవరైనా మాట్లాడుకునేటప్పుడు కానీ, లేకపోతే టారో రూపంలో కానీ, ఎక్కడైనా ఏదైనా ఒక డిస్కషన్ జరిగే టైంలో కానీ ఒక సంకేతికం అనేది మీకు తట్టుతుంది అనమాట. అక్కడ ఏంజల్స్ మీకు ఒక సంకేతికం చెప్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? చాలామందికి టారో రూపంలో మీకు గైడెన్స్ అందుతుంది. ఏంజల్స్ మీకు అక్కడ గైడెన్స్ ఇవ్వాలని చూస్తారు. ఓకే, సంకేతికం అనేది ఇవ్వాలనుకుంటున్నారు చూడండి. అండ్ ఇంకొకటి కూడా డ్రీమీ రూపంలో మీరు ఎప్పుడైతే నిద్రపోతూ ఉంటారో ఆ నిద్రపోయే టైంలో మీకు ఏంజల్స్ ఇక్కడ ఒక సైన్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ గమనించమంటున్నారు, మేము ఏం సైన్ ఇస్తున్నామో, ఏం సంకేతికం ఇస్తున్నామో గమనించండి అని చెప్తున్నారు ఏంజల్స్ ఇక్కడ. Okay, ask for help from others. Me relation గురించి ఎవరినన్నా హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారా? మీ కొలీగ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ పేరెంట్స్ని కానీ ఎవరినైతే హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారో డెఫినెట్గా తీసుకోమంటున్నారు. ఓకే, మీ రిలేషన్ సక్సెస్ కోసం, మీ రిలేషన్ గురించి తెలుసుకోవటానికి అండ్ మీ పర్సన్ గురించి తెలుసుకోవటానికి, మీ పర్సన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటానికి ఎవరినైతే హెల్ప్ అడగాలనుకుంటున్నారో వాళ్ళని అడగొచ్చు అంటున్నారు. It's up to you. ఏదైనా మీ మీద ఆధారపడి ఉందండి. మీ పర్సన్ ఇంకా రావటం లేదని మీరు బాగా అలసిపోవటం, లేకపోతే విసుగు చెందటం అనేది జరుగుతుందా? ఓకే, మీరు వెయిట్ చేయాలనుకుంటున్నారో వెయిట్ చేయండి, వెయిట్ చేయొద్దు అనుకుంటున్నారో వద్దు అనేది it's up to you, మీ మీద ఆధారపడి ఉంది అని చెప్తున్నారు. Okay, and within the next few మంత్స్లో మీకు రిజల్ట్ అనేది డెఫినెట్గా వస్తుంది ఈ రిలేషన్ పరంగా. Okay, ask your angels. నిద్రపోయే ముందు ఏంజల్స్ని మీ క్వశ్చన్స్ అడగండి, మీ డౌట్స్ని క్లియర్ చేయమని చెప్పండి. ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. డెఫినెట్గా మీ లైఫ్లో పర్ఫెక్ట్ టైం వస్తుంది. ఆ టైమింగ్ కోసం డెఫినెట్గా వెయిట్ చేయండి. ఓకేనా? Get more information. మీ పర్సన్ గురించి, మీ రిలేషన్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఏంజల్స్ మరీ మరీ మీకు గైడ్ చేస్తున్నారు. ఇందాకేం చెప్పారు? అదర్స్ని అడిగి తెలుసుకోండి, ఎవరినైనా అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకోమన్నారు. ఇక్కడ కూడా చూడండి, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీ పర్సన్ గురించి కానీ మీ రిలేషన్ గురించి కానీ ఏదైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నారో అది తెలుసుకోండి అని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారు.
ఫర్గివ్నెస్. మీ పర్సన్ ఎలాంటి తప్పు చేసి ఉన్నా సరే, ఎవరు ఎలాంటి తప్పు చేసి ఉన్నా సరే వాళ్ళని క్షమించి వదిలేసేయండి. ఓకే, ఇది మీకు ఏంజల్స్ ఇస్తున్న గైడెన్స్. ఓకేనా? ఓకే అండి, బాయ్.